హలో అండి. Welcome to T N T designing works. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో చాలామంది పర్సనల్ మెసేజ్ చేస్తున్నారండి, thread bangles Business ఎలా స్టార్ట్ చేశారో టిప్స్ చెప్పండి, మేము కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము అని కొందరు, బ్యాంగిల్ సైజెస్ ఎలా తీసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలి అని కొందరు, అలాగే థ్రెడ్ ఎలా ర్యాప్ చేసుకోవాలి, ఏ గ్లూ వాడాలి, స్టోన్స్ నేమ్స్ ఏంటి, ఎక్కడ తీసుకోవాలని ఇలాంటి చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. అందుకే ఒక సిరీస్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి అన్ని అవసరమైన డీటెయిల్స్ ఈ సిరీస్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే rawmaterials గురించిన డీటెయిల్స్ గురించి అయితే తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వీడియోలో bangles గురించిన డీటెయిల్స్ అయితే చెప్తున్నానండి. ఈ వీడియోలో ముఖ్యంగా కొన్ని విషయాలు అయితే క్లియర్ చేస్తాను. మిస్ అవ్వకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. మీకు bangles గురించిన అన్ని డౌట్స్ అయితే క్లియర్ అయిపోతాయి. ఈ పార్ట్లో నేను క్లియర్ చేయాలి అనుకుంటున్న టాపిక్స్ ఏంటంటే, bangles ఏ సైజ్ నుండి ఏ సైజ్ వరకు ఉన్నాయి, అలాగే bangles లో ఏ ఏ కట్స్ ఉన్నాయి, అవి ఏంటి, ఏ ప్రైస్లో ఉంటాయి, thread bangles చేయడం కోసం ఏ సైజ్ వాళ్ళకి ఏ బ్యాంగిల్ తీసుకుంటే థ్రెడ్ ర్యాప్ చేసిన తర్వాత సరిపోతుంది, thread bangles ఏ డిజైన్కి ఎలాంటి bangles వాడతాం, అలాగే ఎందుకు వాడతాం, కిడ్స్కి ఏ సైజ్ bangles తీసుకోవాలి, బ్యాంగిల్ సైజ్ని ఎలా చెక్ చేసుకోవాలి, అండ్ ఏ థ్రెడ్ యూజ్ చేస్తుంటే ఆ కలర్ బ్యాంగిల్ మాత్రమే యూజ్ చేయాలా అనే ఈ సెవెన్ క్వశ్చన్స్ కవర్ అయ్యేలా వీడియో చేస్తున్నానండి. ఇవే కాకుండా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే పర్సనల్గా మెసేజ్ చేయడం లేదా కమెంట్స్లో అడగడం చేయండి. నేనైతే కమెంట్స్లో అడగండి అని చెప్తాను, ఎందుకంటే కమెంట్స్లో అడగడం వల్ల మీలా డౌట్స్ ఉన్న వాళ్ళందరికీ క్లారిఫై అవుతుంది. ఎప్పుడైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే వాటి గురించి కానీ వాటి rawmaterials గురించిన డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత స్టార్ట్ చేయడం మంచిదండి. అప్పుడే మనం అందులో సక్సెస్ అవ్వడం అనేది జరుగుతుంది. ఈ సిరీస్ చేయడానికి రీజన్ కూడా అదే, అట్లీస్ట్ కొంతమందికి అయినా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా డీటెయిలింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్ విషయానికి వస్తే, bangles ఏ సైజ్ నుండి ఏ సైజ్ వరకు ఉంటాయి అని. మనకి జీరో సైజ్ నుండి టూ ట్వెల్వ్ సైజెస్ వరకు ఉంటాయండి. అంటే zero size, one ten size, one twelve size, one fourteen size, two size, two two size, two four size, two six size, two eight size, two ten size and two twelve sizes అయితే ఉంటాయి. జీరో సైజెస్ కాకుండా మనకి టెన్ డిఫరెంట్ సైజెస్ అయితే bangles లో ఉంటాయండి. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ విషయానికి వస్తే, bangles లో ఏ ఏ కట్స్ ఉంటాయి, అవి ఏంటి అని. bangles లో వన్ కట్ నుండి ట్వెల్వ్ కట్ వరకు ఉంటాయండి. అంటే one cut, two cut, four cut, six cut and twelve కట్స్లో అయితే ఉంటాయి. వన్ కట్ అంటే ఇలా పెద్ద బ్యాంగిల్ వస్తుందండి. బాక్స్కి ట్వెల్వ్ bangles అయితే ఉంటాయి.
టూ కట్ అంటే ఇలా పెద్ద బ్యాంగిల్‌ని టూ డిఫరెంట్ bangles చేస్తే ఏ సైజ్ వస్తాయో ఆ సైజులో ఉంటాయి. ఇవైతే బాక్స్‌కి ట్వంటీ ఫోర్ bangles అయితే వస్తాయండి. ఇవి ఫోర్ కట్ bangles. ఈ ఫోర్ bangles కలిపితే పెద్దది ఒక bangles ఒక బ్యాంగిల్ వచ్చేలా ఉంటుంది సైజ్. ఇవి బాక్స్‌కి ఫార్టీ ఎయిట్ bangles అయితే వస్తాయి. నెక్స్ట్ ఇవి సిక్స్ కట్ bangles అండి. ఈ పెద్ద బ్యాంగిల్ ఒకటి ఈ సిక్స్ bangles కి ఈక్వల్ సైజులో ఉంటుంది. ఇవి బాక్స్‌కి సెవెంటీ టూ bangles అయితే వస్తాయండి. నెక్స్ట్ ఇవి ట్వెల్వ్ కట్ bangles. ఇవి నార్మల్ మట్టి గాజులు ఉంటాయి కదా, ఆ సైజులో అయితే ఉంటాయి. బాక్స్‌కి ట్వెల్వ్ సెట్స్ అంటే వన్ ఫార్టీ ఫోర్ bangles అయితే వస్తాయండి. వీటి ప్రైస్ విషయానికి వస్తే హండ్రెడ్ నుండి ఉన్నాయండి. Six cut and twelve cut bangles price అయితే వేరుగా ఉంటుంది. మేము కూడా రా మెటీరియల్ సేల్ చేస్తున్నామండి. మా దగ్గర bangles ప్రైస్ డీటెయిల్స్ అయితే ఇలా ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్ విషయానికి వస్తే ఏ సైజ్ వాళ్ళకి ఏ సైజ్ బ్యాంగిల్ యూజ్ చేయాలి అని. నార్మల్గానే యూజ్ చేయొచ్చండి. అంటే ఏ సైజ్ వాళ్ళకి ఆ సైజ్ వాళ్ళ బ్యాంగిల్ని యూజ్ చేయొచ్చు. థ్రెడ్ ర్యాప్ చేసిన తర్వాత డిఫరెన్స్ ఏమీ రాదు. So for example two six size వాళ్ళకి టూ సిక్స్ సైజ్ బ్యాంగిల్నే యూజ్ చేయాలండి. నెక్స్ట్ క్వశ్చన్ విషయానికి వస్తే thread bangles ఏ డిజైన్కి ఎలాంటి bangles వాడాలి అని. thread bangles కోసం మనం త్రీ టైప్స్ ఆఫ్ bangles ని అయితే యూజ్ చేస్తామండి. Plastic round bangles, plastic flat cut bangles, అలాగే మెటల్ bangles. మెటల్ bangles గురించి నేను ఇంకో వీడియోలో అయితే చెప్తాను. ఈ రౌండ్ మోడల్లో ఇలా వన్ కట్ నుండి ట్వెల్వ్ కట్ వరకు అయితే ఉంటాయి. అండ్ ఫ్లాట్ కట్లో one cut, two cut and four cut మాత్రమే ఉంటాయండి. వన్ కట్ అంటే ఇలా ఉంటుంది, పెద్ద బ్యాంగిల్ వచ్చేటట్టుగా. అండ్ టూ కట్ ఇలా ఉంటుంది, బాక్స్కి ట్వంటీ ఫోర్ bangles వస్తాయండి. ఫోర్ కట్ ఇలా ఉంటుంది, బాక్స్కి ఫార్టీ ఎయిట్ bangles అయితే వస్తాయి. సేమ్ రౌండ్కి ఫ్లాట్కి సైజెస్లో డిఫరెన్స్ ఏమి ఉండదండి. యాక్చువల్గా ఏ డిజైన్కైనా ఏ bangles అయినా యూజ్ చేయొచ్చండి. బట్ హెవీ కుందన్ bangles కి ఫ్లాట్ కట్ యూజ్ చేస్తే లుక్ చాలా బాగుంటుంది. అలాగే చేయడం కూడా కొంచెం ఈజీగా ఉంటుందండి. ఫ్లాట్ కట్ మీద హెవీ కుందన్ డిజైన్ చేయడం అనేది చాలా ఈజీ అనిపిస్తుంది రౌండ్తో పోలిస్తే. యాక్చువల్గా ఫ్లాట్ కట్ bangles ప్రైస్ అయితే కొంచెం ఎక్కువ ఉంటుందండి. మా దగ్గర ఫ్లాట్ కట్ bangles అయితే ఈ ప్రైస్లో ఉంటున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే కిడ్స్కి ఏ సైజ్ bangles తీసుకోవాలి? జీరో టు ఫైవ్ ఇయర్స్ లోపు వాళ్ళకి జీరో సైజ్లో bangles ఉంటాయండి. Five year five years above వాళ్ళకి వన్ టెన్ సైజ్ నుండి అయితే ఉంటాయి. వాళ్ళ చేతి సైజ్ని బట్టి బ్యాంగిల్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. యూజువల్గా one ten, one twelve, one fourteen and two సైజెస్ని kids sizes అని అంటారు. కిడ్స్ bangles లో one cut, two cut and four cut మాత్రమే ఉంటాయండి. Six cut and twelve cut అయితే ఉండవు. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే బ్యాంగిల్ సైజ్ని ఎలా చెక్ చేసుకోవాలి? బ్యాంగిల్ సైజ్ చార్ట్ అయితే ఇలా ఉంటుందండి. దీనిని బట్టి సైజ్ చెక్ చేసుకోవచ్చు.
లేదా మీ బ్యాంగిల్ సైజ్ ఏంటి అని ఎలా తెలుసుకోవాలి అంటే ఇలా చేయండి. మీ దగ్గర ఇలాంటి మెజరింగ్ టేప్ కానీ లేదా ఇలా స్కేల్ కానీ ఉంటే తీసుకోండి. ఇలా చేతి పిడికిలు బిగించి ఈ చిటికెన వేలి బోన్ నుండి చూపుడు వేలి బోన్ వరకు ఉన్న సైజ్ ఏదైతే ఉందో అదే మన బ్యాంగిల్ సైజ్ అవుతుందండి. బ్యాంగిల్ సైజ్ తెలుసుకోవడానికి సింపుల్ అండ్ ఈజీ స్టెప్ ఇది. సో ఇప్పుడు నా చేయి చూసారంటే నా చిటికెన వేలి బోన్ దగ్గర నుంచి చూపుడు వేలు చేతి బోన్ వరకు సిక్స్ పాయింట్ త్రీ సెంటీమీటర్స్ అయితే ఉంది. మనకి సిక్స్ పాయింట్ త్రీ సెంటీమీటర్స్ అంటే మనకి two six two inches six centimeters అయితే సైజ్ ఉంటుంది. సో అదే నా బ్యాంగిల్ సైజ్ అనమాట. ఈ టిప్ గురించి మీరు ఫస్ట్ టైం వింటుంటే కమెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఏ థ్రెడ్ యూస్ చేస్తుంటే సేమ్ అదే కలర్ బ్యాంగిల్ యూస్ చేయాలా అని. అలా కొన్ని కలర్స్కి మాత్రమే చేయాలండి, అన్ని కలర్స్కి అవసరం లేదు. డార్క్ కలర్స్కి ఏ కలర్ బ్యాంగిల్ అయినా యూస్ చేయొచ్చండి, no problem. Dark colour bangle మీద లైట్ కలర్ థ్రెడ్ వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి కింద బేస్ బ్యాంగిల్ కలర్ అనేది కనబడుతూ ఉంటుంది లైట్ కలర్ థ్రెడ్ అవ్వడం వల్ల. సో లైట్ కలర్ థ్రెడ్స్కి మాత్రం సేమ్ కలర్ కానీ లేదా అటు ఇటుగా మ్యాచ్ అయ్యే కలర్ బ్యాంగిల్ని కానీ యూజ్ చేయొచ్చు. సో ఇవన్నీ ఎక్కువగా అడిగే క్వశ్చన్స్ అయితే వీటి గురించిన డౌట్స్ అయితే క్లియర్ చేశాను అని అనుకుంటున్నాను. ఇవే కాకుండా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో అయితే తెలియజేయండి, డెఫినెట్గా కమెంట్స్కి రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేసి యూజ్ అవుతుంది అనుకు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కుందన్ స్టోన్స్ గురించిన డీటెయిల్డ్ వీడియో చేసి పెడతాను. వాటి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్గా మెసేజ్ చేయడం లేదా కమెంట్స్లో తెలియజేయడం కానీ చేయండి. వాటిని కూడా వీడియోలో ఇంక్లూడ్ చేసి చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you so much అండి. ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి, సో that నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then take care and keep watching T N T designing work.